నమస్తే నరసింహ సార్, ఇది నా షాపు. ఇది కౌంటర్ లేదు, ఇది పక్కన వాళ్ళ తెచ్చి పెట్టుకున్నా సార్. ఈ కింద ఫ్లోరింగ్ కూడా సరిగా లేదు, చూపిస్తా సార్. సార్, ఈ షాప్ వల్ల నాకు పరిచయాలు బాగా చాలామంది అవుతున్నాయి. అందరితో పరిచయాలు పెంచుకుంటున్నా. నాకు షాప్లోకి కూడా చాలామంది వస్తున్నారు. అందరికీ నేను మంచిగా మాట్లాడుతున్నా అందరితో. నాకు ఇంట్లో జీవనోపాధి కూడా గడుస్తుంది. అమ్మని కూడా నేను చదువుకోగలుగుతున్నా. రోజు చిల్లర ఖర్చు, కూరగాయలు కొనుక్కోగలుగుతున్నా, వాటర్ can, ఇంకా అన్నీ, ఇంకా చాలా ఐటమ్స్ అవసరం ఉంటాయి కదా సార్ ఇంట్లోకి, అన్నీ కొనుక్కోగలుగుతున్నా. నా జీవనోపాధి అయితే దీనివల్ల వెళ్తుంది సార్. ఆ వెనకాల కూడా డోర్ పెట్టించుకున్నా సార్. ఈ సామాన్ కూడా తెచ్చుకుంటున్నా. Thank you sir.